Telangana రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ పై కుట్ర కేసు నమోదైంది. పేపర్ల లీక్ వ్యవహారంలో ప్రభుత్వంపై కుట్ర చేసిందనే అభియోగాలను ఆయనపై మోపారు. సంజయ్ పై రెండు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేశారు. కరీంనగర్ టూ టౌన్తో పాటు వరంగల్ కమలాపూర్ పిఎస్లో పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పకడ్బందీగా నాన్ బెయిలబుల్ కేసులు మోపడంతో బీజేపీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. టెన్త్ పరీక్ష పేపర్లు తెలుగు, హిందీ లీకులకు కుట్ర చేశారనే అభియోగాలపై ఎఫ్ఐఆర్ వేశారు పోలీసులు. బండి సంజయ్ అరెస్టును ధృవీకరించిన వరంగల్ సిపి రంగనాథ్ ఈ మేరకు ఏప్రిల్ నాలుగవ తేదీ అర్ధరాత్రి జీరో అవర్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు వెల్లడించారు. అతనిపై four twenty, one twenty B section five prevention of malpractice act కింద కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. C R P C one fifty four, one fifty seven సెక్షన్ల ప్రకారం అభియోగాలు నమోదు చేశారు. బండి సంజయ్ ఎఫ్ఐఆర్లోని కీలక అంశాలను పరిశీలిస్తే పేపర్ లీక్ కేసులో నిందితుల జాబితాలో బండి సంజయ్ను చేర్చారు. అతన్ని ఏ ఫైవ్గా పేర్కొన్నారు. ఎంపీ బండి సంజయ్ చర్యల వల్ల మొత్తం పరీక్ష నిర్వహణలు ఇబ్బందులుగా మారుతున్నాయని, లక్షల మంది విద్యార్థుల భవిష్యత్ దీనిపై ఆధారపడి ఉందని, విద్యార్థుల పరీక్షలకు విఘాతం కలగకుండా ఉండేందుకే బండి సంజయ్ని ప్రివెన్షన్ అరెస్ట్ చేశామని పోలీసులు తమ ఎఫ్ఐఆర్ కాపీలో స్పష్టం చేశారు. అదేవిధంగా వికారాబాద్, కమలాపూర్లో పేపర్ లీకేజీలపై బండి సంజయ్ నోట్స్ ఇచ్చారని, అంతేకాకుండా పేపర్ లీకేజీలకు ప్రభుత్వమే బాధ్యత అంటూ ప్రకటించారనడమే కాక పలు అంశాలను ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు పోలీసులు. ఎస్ ఇదే అంశంపై మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ రాఘవేంద్ర అందిస్తారు. రాఘవేంద్ర, మరి కాసేపట్లో బండి సంజయ్ని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తుందని తెలుస్తోంది, వివరాలేంటి?
బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ని ఆ పోలీసులు అర్ధరాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో నిన్న మొన్న టెన్త్ పేపర్ కి సంబంధించిన లీక్ అయినటువంటి వ్యవహారం విషయంలో ఆయన కూడా నిందితులుగా చేరుస్తూ ఆ కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఇప్పటికే వరంగల్ సిటీకి సంబంధించినటువంటి వివరాలను కూడా పూర్తి స్థాయిలో వెల్లడించడం జరిగింది. టెన్త్ ఎగ్జామ్ కి సంబంధించినటువంటి హిందీ పేపర్ లీక్ విషయంలో ఆ అదేవిధంగా బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయనతో ఆ లీక్ అయినటువంటి వాళ్ళు, లీక్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు బండి సంజయ్ మాట్లాడడం జరిగింది. దీని వెనుక ఆయన కుట్ర కూడా ఉంది అనే దాని కోణంలో కూడా పోలీసులు దర్యాప్తుని చేయడం జరిగింది. వివిధ సెక్షన్ల కింద ఇప్పటికే ఆ కేసు కూడా నమోదు చేసి దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఇప్పటికే బండి సంజయ్ ని పూర్తి స్థాయిలో ఆయన రాత్రి నుంచి కూడా తిప్పుతూ తెల్లవారుజామున ఆయన ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది కొద్దిసేపటి క్రితమే. దాని తర్వాత ఇప్పుడు ఆ రిమాండ్ కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా కూడా ఈ పేపర్ లీకేజ్ వ్యవహారం కేసులో కూడా ముఖ్యంగా బండి సంజయ్ పాత్ర కూడా ఉంది అనే దానిపైన కూడా స్పష్టమైనటువంటి వాళ్ళ కేసు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ పూర్తి స్థాయిలో ఈ వివరాలన్నింటినీ కూడా వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా ఈ మరికొద్ది సేపట్లో వరంగల్ సిటీ మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి పూర్తి వివరాలన్నింటినీ కూడా వెల్లడించ వెల్లడించున్నారు. సో ఈ కేసుకు సంబంధించి పేపర్ లీకేజ్ వ్యవహారం అనేది కూడా ఇప్పటివరకు టీఎస్పీఎస్సీకి సంబంధించి కానీ టెన్త్ ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి పేపర్ లీకేజ్ వ్యవహారంలో ప్రభుత్వం పైన ఆ నిర్లక్ష్యంకి సంబంధించిన అనేక ఆరోపణలు ఆందోళన కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక్కసారిగా ఈ రోజు ఇది కుట్రపూరితంగా వ్యవహరించింది బీజేపీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఈ విధంగా వ్యవహరించడం వల్ల ఇవన్నీ కూడా బయటికి రావడం జరిగిందని చెప్పేసి టీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు ఆరోపణ చేస్తూ ప్రెస్ మీట్ పెట్టి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితిని మనం కనిపిస్తున్నాం. సో మొత్తంగా కూడా ఈ కేసులు మరికొద్ది సేపట్లో ఏ ఎలాంటి సెక్షన్స్ నమోదు చేశారు, సెక్షన్స్ కి సంబంధించిన క్లారిటీ వచ్చినప్పటికీ కూడా ఇంకా మరికొన్ని వివరాలు అన్నీ కూడా వెల్లడించాల్సి ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా నాలుగు గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వరంగల్ సిపి రంగనాథ్ పూర్తి వివరాలన్నింటినీ కూడా వెల్లడించనున్నారు. సో భవిష్యత్ కార్యాచరణ ఇప్పటికే ఆ బీజేపీ కూడా ఈ అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది, ఎలాంటి సంబంధం లేని వ్యక్తులపైన ఇది పేపర్ లీకేజ్ వ్యవహారం అనేది ఆ బీజేపీ నేతలపైన రుద్దుతున్నారని చెప్పేసి కూడా బీజేపీ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కేంద్రం కూడా దీన్ని సీరియస్ గా తీసుకున్నారు. అసలు ఏం జరుగుతుంది దానిపైన కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం.
Yes, right Raghavendra, thank you.